పాక్ తోక వంకరని మరోసారి రుజువైంది. యుద్ధం చేసే సత్తా లేదు, ఆయుధ సంపత్తి లేదు, ఆర్థికంగా బలమూ లేదు, సైనికంగా బలగం లేదు. అయినా సరే ఎగిరెగిరి పడింది. తర్వాత వెల్లకిలా పడింది. ఇండియాతో పెట్టుకుంటే ఇంతే సంగతులని అర్థమై కాళ్లబేరానికొచ్చింది. యుద్ధం ఆపేలా చేయాలని ప్రతిపాదనలు తెచ్చింది. తీరా యుద్ధం ఆగాక వంకర బుద్ధి చూపించింది. Pakistan ఎప్పటికీ ఆ దేశ సైన్యం చేతిలో బందీ అని మరోసారి ప్రపంచానికి తెలిసొచ్చింది. ఆ దేశ ఆర్మీయే అల్టిమేట్ అని, అక్కడ ప్రధానమంత్రి ప్రజాస్వామ్యం వగైరా జాంతానయ్యని తేలింది. Pakistan లో పేరుకే సర్కార్, పెత్తనమంతా సైన్యానిదే. ప్రభుత్వం చెప్పేదొకటి, సైన్యం చేసేదొకటి. ఒకరి మాట ఒకరు వినరు. నిత్యం అంతర్యుద్ధమే. ఉగ్రవాదులకు అదొక స్వర్గధామం. టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న అరాచక దేశం. ప్రజల మాటలకు విలువ లేదు, వ్యవస్థల మీద పట్టు లేదు, అంతర్జాతీయ వ్యవస్థల మీద గౌరవం లేదు, ఒక విజన్ లేదు, విలువ లేదు. నిలువెల్లా పొగరు, అహంకారం వెరసి ఆ దేశం ఆర్థికంగా, భౌగోళికంగా, సాంకేతికంగా సర్వనాశనమైంది. Pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందనే వాస్తవాన్ని యావత్ ప్రపంచం ఒప్పుకుంటుంది. భారత్ను మత ప్రాతిపదికన విభజించాలని పాక్ ప్రయత్నిస్తోంది. ఇండియా నుంచి విడిపోయిన తర్వాత కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టింది. ఘర్షణలు సృష్టించాలని చూస్తోంది. ద్విజాతి సిద్ధాంతంపై ఏర్పడిన పాక్ ఆఫ్ఘన్పై నిత్యం దాడి చేస్తూనే ఉంది. ఇరాన్ సరిహద్దుల్లో బాంబులు వేస్తూనే ఉంది. ఆఫ్ఘన్లు, ఇరానియన్లు Pakistan దృష్టిలో ముస్లింలు కాదా? పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు అనారి అనాగరికంగా వ్యవహరించారు. దేశ ప్రజలకు వ్యతిరేకంగా Pakistan మొదట్నుంచి కుట్రలు, కుయుక్తులు పన్నుతున్నా ఏవీ ఫలించడం లేదు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మెజారిటీ ప్రపంచ దేశాలు భారత్కు అండగా నిలిచాయి. Pakistan కు దిక్కు దివాణం లేకుండా పోయింది. ముస్లిం కంట్రీస్ కూడా చీ పొమ్మన్నాయి. చూస్తూ చూస్తూ ఇంత దుర్మార్గాన్ని ఎలా సమర్థిస్తామని దూరం పెట్టాయి. కొన్ని దేశాలైతే పాక్ ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు. ఏవో ఒకటి రెండు దేశాలు మాత్రమే మద్దతు పలికాయి. వీటిలో చైనా మెయిన్. అమెరికాతో సుంకాల సమరంలో భాగంగా మొన్ననే భారత్ సహాయాన్ని కోరిన డ్రాగన్ కంట్రీ ప్రస్తుతం Pakistan అనుకూల శిబిరంలో చేరింది. Pakistan నక్కజిత్తులకు చైనా దోకాబాజ్ ధోరణి తోడైంది. ఒకవైపు పహల్గాం ఉగ్రదాడి ఘటనను ఖండిస్తూనే మరోవైపు పాక్కు తన సార్వభౌమత్వాన్ని రక్షించుకునే హక్కు ఉందంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఖండిస్తామంటూనే ఉగ్రవాద దేశానికి నిస్సిగ్గుగా మద్దతు పలికింది. Pakistan విదేశాంగ మంత్రి ఇషాక్ దార్తో జరిగిన ఫోన్ సంభాషణల్లో చైనా విదేశాంగ మంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. కొంతకాలంగా భారత్ పట్ల చైనా కక్షతో వ్యవహరిస్తోంది. దీనికి ఒక ప్రధాన కారణం ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని భారత్ వ్యతిరేకించడమే. ఆసియాలో చైనా నియంతృత్వ పోకడలు పోతోంది. పెద్దన్న పాత్ర పోషించడానికి చైనా తహతహలాడుతోంది. చైనా పెత్తందారీతనాన్ని భారత్ అడుగడుగునా అడ్డుకుంటోంది. దీంతో భారత్ను దెబ్బకొట్టే అవకాశం లేక చైనా ఇలా Pakistan లాంటి పాముకు పాలు పోసి పెంచుతోంది.